ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజ్కి జై. ఒక రోజున వెంకయ్య స్వామి తండ్రి చరిత్ర పారాయణ చేస్తున్నానండి. ఆయన నూట ఎనిమిది చరిత్ర పారాయణలలో చాలా చాలా అద్భుతాలు జరిగినాయండి. అన్నింటికంటే ముఖ్యంగా బాబావారికి వెంకయ్య స్వామి తండ్రికి భేదం లేదు, ఇద్దరూ ఒకటే అన్నది నాకెన్నోసార్లు నిరూపించారండి బాబా తండ్రి వెంకయ్య స్వామి వారును. చాలా చాలా మహత్యాలు, అద్భుతాలు నాకు ఆ వెంకటేశ్వర తండ్రి నూట ఎనిమిది చరిత్రల పారాయణలో పారాయణ చేసుకునేటప్పుడు ఎన్నో జరిగినాయండి. చాలా చాలా. ఒక రోజున ఏమైందండి, వెంకటేశ్వర తండ్రి చరిత్ర పారాయణ చేస్తున్నానండి. పారాయణ చేస్తుంటే ఇలా నిద్ర తూగేసేసి పుస్తకం చదువుతుండగానే నాకు బాబావారి దర్శనమిచ్చారండి. దర్శనమిచ్చి, అమ్మా ఆహ్, రోజుకొకసారి గురు చరిత్ర పారాయణ చేయి తల్లి. ఆ! నీకు మంచి మీ కుటుంబం మొత్తానికి నా అనుగ్రహాన్ని ఇస్తానమ్మా అని చెప్పి బాబావారు చెప్పారండి. నేను ఇదేంటి బాబా కనిపించారు, అసలు ఇలా చెప్పారు, అమ్మ బాబోయ్ రోజుకొకసారి చొప్పున గురు చరిత్రే అని చాలా భయపడ్డానండి. ఎందుకంటే ఆల్రెడీ అంతకు ముందర నేను వారానికి ఒకసారి చొప్పున గురు చరిత్ర నూట ఎనిమిది పారాయణలు చేశానండి. తర్వాత బాబా చరిత్ర చేశాను. తర్వాత ఇది నూట ఎనిమిది వెంకటేశ్వర తండ్రి చరిత్ర అండి పారాయణ. అప్పుడు బాబా వారికి, నాయన సాయినారాయణలు ఇద్దరు ఒకటేను స్వామి, నేను చదవలేను స్వామి, రోజుకొకసారి అంటే కనీసం ఎంత జాగ్రత్తగా చదివినా ఏడు గంటలకి తక్కువ పట్టదు, నేను చదవలేనయ్యా బాబా, నాకు ఓపిక లేదు, ఇంకొకసారి కనిపించు, అప్పుడు చూద్దాంలే అని అక్కడికి కూడా గ్యారంటీ ఇవ్వలేదండి. చూద్దాంలే అని దండం పెట్టుకున్నానండి. తర్వాత మళ్ళీ అదే రోజు రాత్రి తెల్లవారుజామున మళ్ళీ దర్శనమిచ్చి, అమ్మ చదువు తల్లి, సంపూర్ణమైన నా అనుగ్రహాన్ని నీకు ఇస్తానమ్మా అని మళ్ళీ దర్శనమిచ్చి చెప్పారండి. చెప్పేటప్పటికి అమ్మ బాబోయ్ ఇంకోసారి కనిపించమన్నాను, మళ్ళీ అదే మాట చెప్పారు. ఇంకా నేను, స్వామి నువ్వేమనుకోవద్దు స్వామి, నేను చదవలేను నాయన వెంకయ్య తాత, నేను చదవలేను వెంకయ్య తాత, రోజుకొకసారి గురు చరిత్ర పారాయణ, నాకు ఓపిక లేదయ్యా, ముచ్చటగా మూడోసారి ఇంకొకసారి కనిపించు తండ్రి, అప్పుడు నేను చదువుతాను అని మళ్ళీ వాయిదా వేశానండి. మళ్ళీ వాయిదా వేస్తే వరుసనేనే వచ్చినాయండి స్వప్నాలన్నీ. తర్వాత మళ్ళీ పక్క రోజున ఆహ్, తెల్లవారుజామున మా ఇంటికి బాబావారి పాదుకలు మా ఇంటికొచ్చినట్టు స్వప్నం వచ్చిందండి. వచ్చేసరికి అసలు ఈ చరిత్ర పారాయణ చేయటం ఏంటి? ఆ బాబా తండ్రి నన్ను గురు చరిత్ర పారాయణ చేయమంటం ఏంటి? ఆయన పాదుకలు మా ఇంటికొచ్చినట్టు స్వప్నం ఏంటి? ఏంటయ్యా స్వామి ఇవన్నీను? నేను చదవలేదని అంటున్నా కూడా నన్ను వదిలిపెట్టకుండా పారాయణ చేయమంటున్నావు అని పాదుకలొచ్చినట్టు మా ఇంటికి షిరిడీ నుంచి స్వప్నం వచ్చిందండి. తర్వాత తెల్లవారుజామున వచ్చిందండి ఇది కల. ఆ రోజున ఉదయం తొమ్మిదిన్నర ప్రాంతాల నిజంగానే మా ఇంటికి బాబావారి పాదుకలొచ్చినాయండి. వస్తే స్టన్ అయిపోయానండి నేను. అసలు ఎలా వచ్చినాయి ఈ పాదుకలు? స్వప్నంలో చూపిచ్చారు తెల్లవారుజామున. నిజంగానే షిరిడీ నుంచి పాదుకలొచ్చాయేమో! వామ్మో! నేను మళ్ళా చరిత్ర చదవాలా అయితే? నా వల్ల కాదు ఎంకయ్య తాత, నేను చదవలేను ఎంకయ్య తాత. అయినా అసలు ఈ పాదుకలు మా ఇంటికి ఎలా వచ్చినాయి? అని ఆ రోజంతా తెగ ఆలోచించానండి. అదే రోజున రాత్రి పది గంటలకి కదలీవనం నుంచి దత్తాత్రేయుడి పాదుకలు కూడా మా ఇంటికొచ్చినాయండి. స్వామివారివి. ఆ దెబ్బ దెబ్బ దత్తాత్రేయుడి పాదుకలు ఇరవై ఒక్క రోజు మా ఇంట్లో ఉన్నాయండి. స్వామివారివి దత్తాత్రేయుడి పాదుకలు. అమ్మో! గురుబంధం మొత్తం ఒకటే గదా! గురువులందరూ. ఇక్కడ వెంకయ్య స్వామి తండ్రి చరిత్ర ఏంటి? బాబా కనిపించటం ఏంటి? దత్తపాదుకలు రావటం ఏంటి? చిత్ర విచిత్రాలన్నీ జరుగుతున్నాయి చరిత్ర పారాయణలలో అని నేను అసలు ఆ పాదుకలు వచ్చిన వాళ్ళని ఏంటి అసలు ఈ పాదుకలు మా ఇంటికి ఎలా వచ్చినాయి అని చెప్పి దాని గురించి నేను అడిగితే ఎంక్వైరీ తీస్తే కొంచెం నా చెయ్యాలన్న బాధ నాదండి, చేయలేక వామ్మో అని. చివరికి అక్కడ ఇంకొక చోటికి వచ్చి అక్కడ భక్తజనులు, గురుజనులు, భ- భక్తులు అందరూ వచ్చినప్పుడు ఫలానా చోట ఆవిడ ఎంత బాగా పారాయణలు చేస్తారోనండి, వెంకటేశ్వర స్వామి తండ్రి బాబా వారు అందరూ ఆవిడకి దర్శనం ఇస్తారు, వాళ్ళ ఇంటికి కూడా తీసుకెళ్దామని చెప్పి పాదుకలు వాళ్ళకి తెలిసి మా ఇంటికి తీసుకొచ్చారండి. ఉదయం పది గంటలకి బాబావారి పాదుకలు షిరిడి నుంచి, తర్వాత సాయంత్రం రాత్రి పది గంటలకేమో దత్త పాదుకలు. అప్పుడు నేను అనుకున్నానండి, ఓహో అదే స్వామి, అక్కడెక్కడికో వచ్చినప్పుడు నేను పారాయణలు చేస్తానని ఎవరో చెప్పటం వల్ల మా ఇంటికి తీసుకొచ్చారు. ఆహా, నేను ఇది ఒప్పుకోను స్వామి, ఇంకొకసారి కనిపించు, ఈసారి కనుక నిన్ను అడిగితే అప్పుడు నన్ను నుంచోబెట్టవయ్యా, ఇంకొకసారి కనిపించు, నేను ఇది ఒప్పుకోను అని మళ్ళీ చెప్పుకున్నానండి స్వామివారికి. చెప్తే మళ్ళీ పక్క రోజున తెల్లవారుజామున, అసలు ఇవెవరు నమ్మరండి, ఇవన్నీ నూటెనిమిది పారాయణలో జరిగిన అద్భుతాలు ఎన్నెన్నో ఉన్నాయండి ఇలాంటివి. తర్వాత నేను ఒప్పుకోను స్వామి, మళ్ళీ ఇంకొకసారి ఇవ్వు, ఇంకా నిన్నెప్పుడు నేను అడగను, గ్యారంటీగా బిగించేస్తా నేను, ఈ ఒక్కసారికి నా మాట మన్నించు నాయనా అని మళ్ళీ దండం పెట్టానండి. పెడితే ఆకాశంలో నుంచి ఒక పుష్పక విమానం వెళ్తోందండి. తెల్లవారుజామున కల ఇది.
మళ్ళీ పక్క రోజునే వరుసనే వచ్చినాయండి ఇవన్నీ. నాకు ఒక్కరోజు కూడా మధ్యలో గ్యాప్ లేదసలు. ఆకాశంలో పుష్పక విమానం వెళ్తుంటే ఆశ్చర్యంగా అలాగే చూస్తున్నానండి స్వప్నంలో. అమ్మో! ఇదేంటి ఇంత ఈ దగ్గరగా మనింటి మించినే వెళ్తోందిదని విచిత్రంగా చూస్తున్నాను స్వప్నంలో స్వప్నంలో. ఆ పుష్పక విమానం మా ఇంటి వరండా ముందు, మేముండే ఇంటి వరండా ముందు వరండాలో కిందకి దిగిందండి పైనుంచి. ఇదేంటి మనింటి ముందు దిగిందని చెప్పి ఆశ్చర్యపోయి గబా గబా అసలు ఎవరున్నారు ఈ పుష్పక విమానంలో అని చెప్పి ఇలా తొంగి చూశానండి. దాంట్లో చంద్రశేఖర సరస్వతి స్వామి వారున్నారండి. వంగుని ఆయనకి దండం పెడితే ఆ మహానుభావుడు నన్ను ఆశీర్వదించారండి. పల్లకీలోనే కూర్చుని స్వప్నం మెలకువ వచ్చేసిందండి. తర్వాత నాయనా నువ్వెంత గట్టి పట్టు పట్టావో, చదవలేక నేనెన్నిసార్లు నీకు పరీక్ష పెట్టానో, చంద్రశేఖర సరస్వతి స్వామి వారంటే సామాన్యులు కాదు. సాక్షాత్తు ఆది శంకరాచార్యుల వారే మళ్ళీ ఆ మహానుభావుడిగా వచ్చారు అని స్వప్నం గురుబంధువుల్లో ఎవరికో చెప్పానండి. వాళ్ళందరూ చాలా సంతోషించారు. అమ్మా! ఎంతటి అనుగ్రహమో తల్లి, నువ్వింకా వాయిదా వేయకుండా. అయ్యో! నేను వేయనండి వాయిదా అస్సలు. ఆయన చరిత్ర కూడా పారాయణ చేశానండి. చంద్రశేఖర సరస్వతి స్వామి వారి చరిత్ర నడిచే దైవం. అన్ని చరిత్రలు పారాయణ చేశానండి. కాకపోతే ఇక్కడ వెంకయ్య స్వామి వారి నూట ఎనిమిది, గురు చరిత్ర నూట ఎనిమిది, బాబా వారు నూట ఎనిమిది చేశాను నేను. ఇది మళ్ళీ మరొక్కసారి రోజుకొకసారి బాబా వారు పారాయణ చేయమని స్వామి చరిత్రలో అద్భుతంగా ఇచ్చిన దర్శనం అండి. చివరికి పక్క రోజు నుంచి రోజుకొకసారి చొప్పున ఈ వెంకయ్య స్వామి వారిది అయిపోయిన తర్వాత ఇంకా ఆయన చరిత్ర బిగిన్ చేసేసానండి, గురు చరిత్ర. అసలు ఆ గురు చరిత్రలో రోజుకొకసారి పారాయణ చేసినప్పుడు ఎన్నెన్ని అద్భుతాలోనండి అసలు. ఆ! అవన్నీ ఎంత చెప్పినా తనివి తీరవసలు. ఆ వెంకటేశ్వర తండ్రికి ఎక్కడన్నా బాబా తండ్రికి, దత్తుడికి భేదం ఉన్నట్టు కనిపించిందా అండి? గురుతత్వం అంతా ఒకటే. అన్నీ దత్త స్వరూపాలే. నా వెంకటేశ్వర తండ్రి దత్తుడే. అందరూ ఒకటే అన్న సత్యం నాకు ఈ పారాయణలలో ఎన్నో అనుభవాలతో నేను అర్థం చేసుకోగలిగానండి. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి.